అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా sathaka vaibhavam శీర్షికతో sumati satakam పదమూడవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో sumati satakam నుంచి మరో చక్కని పద్యరత్నాన్ని, దాని భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెపు నరు సంగతి చేనంచితముగ కీడు వచ్చునది ఎట్లన్నన్ కించిత్తు నల్లి కుట్టిన మంచమునకు చేటు వచ్చు మహిళో సుమతి. సుమతి మంచి బుద్ధి కలవాడా అని చెప్తూ కొంచెపు నరు సంగతి చే, కొంచెపు నరుడు, కొంచెపు నరుడుతో స్నేహము చెయ్యడం వల్ల, కొంచెపు నరుడు అంటే ఎవరు? చెడు స్వభావము కలిగినటువంటి వాడు. అంటే సగం నరుడు పూర్తి నరుడు అని ఉంటారా? నరుడు అంటే మానవుడు. మరి కొంచెపు నరుడు అని ఎందుకన్నారు బద్దెన గారు అంటే చెడు స్వభావము కలిగిన వాడు పరిపూర్ణమైన వ్యక్తి కాదు. అవయవాలు సరిగ్గా ఉన్నంత మాత్రం చేత, అందం ఉన్నంత మాత్రం చేత పరిపూర్ణమైన మనిషి కాజాలడు. స్వభావము మంచిదైతేనే, వినయము సంస్కారము ఇవన్నీ కలిసి ఉంటేనే పరిపూర్ణమైన వ్యక్తి అవుతాడు. ఇవన్నీ లేనటువంటి వాడు, దుర్మార్గపు స్వభావము కలిగిన వాడు ఎంత అంతస్తులో ఉన్నా, ఎంత గొప్పవాడైనా వాడు కొంచెపు నరుడే, నీచుడే. అటువంటి నీచుడితో కలిసి ఉండడం వల్ల అంచితముగా కీడు వచ్చు, మనకి కూడా చెడే జరుగుతుంది, మంచి జరగదు. అటువంటి వాడిని ఆశ్రయించుకుని మనకేదో ఉపకారం చేస్తున్నాడు కదా, లేదా ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాడు కదా అని వాడు వెనకాల తిరిగితే మనకి కూడా కీడే జరుగుతుంది తప్ప మేలు జరగదు. అది ఎట్లన్నన్, అది ఎలాగంటేట కించిత్తు నల్లి కుట్టిన మంచమునకు చేటు వచ్చు మహిళో సుమతి. చిన్న నల్లి కుడితే మంచానికి కూడా నష్టం జరుగుతుంది. అదేమిటండి నల్లి కుడితే మంచానికి నష్టం ఏమిటి? మనకి కదా నష్టం. అసలు నల్లులంటే ఇప్పటి తరానికి చాలా మందికి తెలియకపోవచ్చు, చిన్న పిల్లలకి. డబల్ కాట్ మంచాలు, ఏసీ రూములు, పెద్ద పెద్ద బంగ్లాలు వీటిల్లో ఉండడం అలవాటైనటువంటి ప్రస్తుత జనరేషన్ లో ఉండే పిల్లలకి నల్లి గురించి అంతగా తెలియకపోవచ్చు. కానీ నల్లి అంటే ఇప్పటికీ పెద్ద పెద్ద ఆ పాతకాలపు మంచాలు ఉంటాయి, పట్టి మంచాలు అని చెప్పి చాలా మంది ఇళ్లలో వాటిని మార్చడానికి ఇష్టం లేక ఆ మనం ఇంట్లో ఉపయోగించుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నులక మంచం అని, పట్టి మంచం అని ఉంటాయి. ఈ మంచాలకు ఏమవుతాయంటే ఒక రకమైన చిన్న జీవి అనమాట నల్లి. ఆ నల్లులు పడతాయి. ఈ నల్లులు పట్టడం వల్ల ఏమవుతుంది, మనం హాయిగా పడుకుందాం అనుకున్నా కూడా అవి మనల్ని పడుకోనివ్వవు, కుట్టేస్తూ ఉంటాయి కింద నుంచి. అందుకే ఏం చేస్తారంటే ఈ నల్లులు ఉన్నప్పుడల్లా మంచాన్ని బయటకు తీసుకొచ్చి ఎండలో పడేసి దాన్ని ఒక గంట రెండు గంటలు బాగా ఎండలో ఎండిన తర్వాత పెద్ద కర్రోటి పుచ్చుకుని వాటిని గట్టిగా కొడతారు ఈ మంచాన్ని. ఈ పట్టిడి అలాగే మంచం కోళ్ళ మీద మంచాన్ని ఇలా నిలబెట్టి కొడతారనమాట. ఇలా పదిహేను రోజులకోసారో నెలకొకసారో నల్లులు వచ్చినప్పుడల్లా ఈ మంచాన్ని ఎండలో పడేసి కొట్టడం వల్ల ఏమవుతుంది? నల్లులు చావడంతో పాటుగా మంచం కోళ్ళు కూడా పగిలిపోతాయి. అంటే ఏమిటి? నల్లులకు ఆశ్రయం ఇవ్వడం వల్ల మంచం కోళ్ళు పగిలిపోయి మంచానికి నష్టం కలుగుతుంది. అలాగే చెడ్డవాళ్ళు అంటే ఈ పద్యాలు చెప్పడంలో సమాజ అవగాహన ఎంత ఉందో చూడండి కవికి. ప్రతి విషయాన్ని, ప్రపంచంలో ఉండే ప్రతి విషయాన్ని, సమాజంలో ఉండే జీవన విధానాన్ని ప్రతి దాన్ని పరికించారు మన కవులు. అది మన తెలుగు భాష యొక్క గొప్పతనం, తెలుగు కవుల యొక్క గొప్పతనం. ప్రతి నిత్యం మనం వాళ్ళకి నీరాజనాలు అర్పించినా కూడా వాళ్ళ రుణాన్ని తీర్చుకోలేమన్నమాట. అటువంటి చక్కని అందమైనటువంటి శతక పద్యాల్ని మనకు అందించారు మన కవులు. అందులో వేమన శతకాన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇది సుమతి శతకంలో పదమూడవ విభాగంగా మనం ఈ పద్యాన్ని తెలుసుకున్నాం. అంటే చెడ్డవాళ్లతో స్నేహం చేయడం వల్ల చెడే జరుగుతుంది, మంచానికి నల్లులకు ఆశ్రయం ఇవ్వడం వల్ల మంచానికి నష్టం జరిగినట్టుగా. కాబట్టి చెడ్డ వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని ఈ పద్యం ద్వారా మనకి బద్దెన గారు తెలియజేస్తున్నారు. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి సుమతి శతక పద్యంతో మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. వీడియోని దయచేసి యూట్యూబ్లో మాత్రమే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పిల్లలందరికీ కూడా సుమతి శతక పద్యాల్ని తప్పనిసరిగా నేర్పించమని ప్రస్తుత సమాజంలో వేగవంతమైన జీవన విధానంలో జీవిస్తున్న ఈ యువతీ యువకులైన తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటూ thank you once.